మందార మొక్కకు వచ్చే స్కేల్ ఇన్సెక్ట్స్కి శాశ్వతంగా మనం నివారించుకోవచ్చు. ఆర్గానిక్ పద్ధతిలో ఎలా నివారించుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తాను. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇవి రసం పీల్చే పురుగులు మొక్కకి హాని చేస్తాయి. కొన్నాళ్ళకి మొక్క చచ్చిపోతుంది. తీపి పదార్థం లాంటి స్టిక్కీ పదార్థాన్ని రిలీజ్ చేస్తుంది. ఇది అంటుకొని మొక్క కాండానికి ఒక లేయర్ లాగా ఉంటుంది. ఆ తీపి పదార్థం కోసము చీమలు వాటి కోసం వస్తూ ఉంటాయి. ఈ మందార మొక్కకు మిల్లీ బగ్స్ కూడా పట్టింది. ఇవి కూడా తెల్లగా ఉండి మొక్కను పట్టి పీడిస్తూ ఉంటాయి. మొక్క కొన్నాళ్ళకి చచ్చిపోతుంది. వీటిని చూసిన వెంటనే ఇలా చేత్తో తీసేస్తూ ఉన్నాను. మరీ ఎక్కువగా ఉంటే ఇంకో మెథడ్లో చేసుకోవచ్చు మనం. ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఉన్న చోట బ్రష్తో కానీ తీసేయవచ్చు. ScaleBugs కాండానికి పట్టి రసం పీలుస్తూ ఉంటాయి. వీటిని సు సులభంగా నివారించుకోవచ్చు. కింద కాండం నుంచి పట్టింది. ఆకులు అన్నీ రాలి మొక్క కాండం నల్లగా మారుతుంది ఇవి పడితే కనుక. వీటిని నివారించడానికి ఇలా కింద పడుకోకుండా మనం తీసేటప్పుడు పురుగుల్ని ఒక కింద ఒక ప్లేట్ లాంటిది పెట్టుకోవాలి. ఇలా చాకుతో అన్నీ గీకి పడేస్తున్నాను కిందికి. ఎక్కడ ఉన్న గుడ్లు అన్నీ ఇలా చాకుతో ఇలా అంత మొత్తం గీకుతూ ఉన్నాను. కొంచెం గట్టిగానే అతుక్కున్నాయి. ఇలా మొక్క కాండానికి కానీ కొమ్మలకి ఏమీ కాకుండా పైన పురుగు వరకే ఇలా లేయర్గా తీసివేస్తున్నాను. ఇదంతా పురుగేనండి. మొత్తం కాండాన్ని మొత్తం రసం పీల్చి కొన్నాళ్ళకి మొక్క చచ్చిపోతుంది అలాగే వదిలేస్తే కనుక. ఈ పురుగు ఎల్లో కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ ఉంటుంది. ఇవి అన్నీ తీసేసినాక పెస్ట్ కంట్రోల్ని మనం తయారు చేసుకుందాం. నీమ్ ఆయిల్ స్ప్రే కానీ ఇంకా మజ్జిగ ద్రావణం కానీ అన్నంతో తయారు చేసిన ద్రావణం కానీ అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. ఇప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే తయారు చేసుకుందాం. స్ప్రే బాటిల్ తీసుకొని ఒక లీటర్ వరకు వాటర్ పోసుకుంటున్నాను.
వాటర్ పోసుకున్న తర్వాత ఈ మూత, కొలత చూపించే మూత నేను ఇలా పెట్టుకున్నాను. ఫైవ్ ఎంఎల్ వరకు నీమ్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇలా ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్ తీసుకొని ఇలా వాటర్లో వేసుకున్నాను. తర్వాత టూ ఎంఎల్ వరకు లిక్విడ్ సోపు ఏదైనా పర్వాలేదు, లిక్విడ్ సోప్ కానీ షాంపూ కానీ వేసుకోవచ్చు. ఈ లిక్విడ్ సోప్ నీమ్ ఆయిల్లో ఎందుకు వేస్తున్నామంటే ఇది కలవడం కోసం, నీ నీమ్ ఆయిల్లో కలవడం కోసం వేస్తున్నాము. మొత్తము ఇలా తిప్పుకోవాలి, కల తిప్పుకోవాలి. ఈ స్ప్రే తయారు చేసుకున్నాము. మొత్తము కొమ్మ కొమ్మకి, కొమ్మలన్నీ, ఆకులన్నీ, ఆకుల వెనక వైపు అన్నీ తడిచే విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. ఎక్కడైతే పురుగు ఉందో అక్కడ బాగా తడి తడచాలి. ScaleBugs కానీ మిల్లీ బగ్స్ కానీ ఎక్కడ ఉంటే అక్కడ చీమలు ఉంటాయి. చీమలు వెళ్ళి వాటి లార్వాలను ఒక దగ్గర నుంచి ఇంకో చోటుకి చేరుస్తూ ఉంటాయి చీమలు. మనం చీమలను గమనించాలి. చీమలు ఉన్నాయంటే మొక్కకి ఈ పురుగు ఉన్నది అని గమనించి ఇలా మనము పదహైదు రోజులకోసారి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మరీ కొమ్మలకి ఎక్కువ ఉన్న చోట కొమ్మల్ని కత్తిరించి వేసాను. తర్వాత ఇలా ఒక తడిబట్ట తీసుకొని అవి లార్వా గుడ్లు అవి కొమ్మ కొమ్మకి పట్టుకొని ఉంటాయి. ఇలా అన్నీ తీసివేస్తున్నాను. ఆ తుడిచిన క్లాత్ని దూరంగా పడేసేయాలి. మరీ ఎక్కువగా ఉంటే పురుగు రోజు మార్చి రోజు స్ప్రే చేస్తూ ఉండాలి. అది పోయే వరకు మనము స్ప్రే చేస్తూ ఉండాలి. ఇలా నీట్గా మొత్తము అన్నీ శుభ్రం చేసుకుంటున్నాను. ఎక్కడెక్కడ ఉన్నాయో అంతా చూసి తీసేయాలి.
మనము ఆర్గానిక్ పద్ధతిలో ఇలా నివారించుకోవచ్చు. ఇంకా మట్టి లోపల కూడా ఏమన్నా పడినా ఒకవేళ అవి రాకుండా ఉండడానికి మనం వేపపిండిని కొంచెం తీసుకొని అందులో పసుపు వేసుకొని కలిపి కొద్దిగా మట్టి తీసి మొక్క చుట్టూరు వేసుకొని మళ్ళీ మట్టి కప్పేయాలి. మట్టిలో ఉన్న పురుగులు కూడా చచ్చిపోతాయి. ఇంకా వేరుకు పట్టిన పురుగులు అవి కూడా రాకుండా నివారించుకోవచ్చు. ఇవి ఒక మొక్కకి పట్టినాయంటే మొత్తం స్ప్రెడ్ అయ్యి మన గార్డెన్లో మొక్కలకి కూడా గాలి ద్వారా వ్యాపిస్తుంది. అందుకే మనం చూసి తొందరగా నివారించుకోవాలి. ఇవి మొక్కలని పట్టి పీడించి మొక్కకు బలం లేకుండా తయారు చేస్తాయి. మనం ఆర్గానిక్గా చేసుకుంటున్నాము కదా, మట్టి కలపడం కానీ అన్నీ, అందుకే వానపాములు ఇలా వచ్చాయి. మట్టి తవ్వుతూ ఉంటే చాలా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం మొక్క బలం కోసము ఇలా కిచెన్ వేస్ట్ని ఇలా వేసుకుంటున్నాను. మట్టి కొంచెం తీసివేసి ఇలా కూరగాయ తొక్కలను, అరటిపండు తొక్కలను, పండ్ల తొక్కలను అన్నీ ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే మంచి ఎరువు తయారయ్యి మొక్క తొందరగా కోలుకుంటుంది. వేసిన తర్వాత అలాగే వదిలేయకుండా దానిపైన కిచెన్ వేస్ట్ పైన మొత్తం మట్టితో కప్పేసేయాలి. ఇలా నీమ్ ఆయిల్ స్ప్రే వలన పురుగులన్నీ వెళ్ళిపోతాయి. మన గార్డెన్లో ప్రతి మొక్కకు ఇవ్వవచ్చు ఇది. ఇలా ఎరువు ఇవ్వడం వలన పూలు ఎక్కువగా వస్తాయి. స్కేల్ బాక్స్ని ఎలా నివారించుకోవాలో చూపించాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.